ఇంకొంతసేపు ఉన్నా అంటే ఎంత వర్షం పడినా సరే లోపల ఇదైపోతాం మనం.
అంత అదృష్టం అబ్బుల్ గారు అదృష్టమే.
సార్ సార్ ఆఫీస్ ఉంది లోపలికి ఆఫీస్ సెంటర్. ఇది మనకి ఫుడ్ కదా, ఇది
ఒకసారి జనరల్ సర్జన్ చెకప్ చేయించుకోవాలండి మీరు. ఇది వారికోస్ వెయిన్స్ అన్నమాట రాశారు కదా, ఖచ్చితంగా ఒకసారి జనరల్ సర్జన్ చేయించుకోవాలి.
ఈసీజీ 2D echo జరుగుతుంది.
సార్ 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 కరెంట్ లేదు సార్, కరెంట్ లేదు, పోయింది సార్. మళ్ళీ ఇప్పుడు చూడండి లైట్స్.
ఈసీజీ టెస్ట్ హార్ట్ రిథమ్ ఎలా ఉందో చూస్తారు. 2D ఎకోలో హార్ట్ ఛాంబర్, హార్ట్ పంపింగ్ ఎలా ఉంది చూసుకుని ఏమైనా ఇబ్బంది ఉంటే డాక్టర్ గారికి చెప్పి తర్వాత యాంజియోగ్రామ్ ఏదైనా చెప్తారు.
మచిలీపట్నం ఉదయపు నడక మిత్రమండలి మహిళా విభాగం ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఈరోజు 13/9/2025న శనివారం నాడు 9 గంటల నుంచి 2 గంటల వరకు ఈ క్యాంపునకు విజయవాడ నుంచి ఒమేగా హాస్పిటల్స్, అను హాస్పిటల్ ఆధ్వర్యంలో మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈ క్యాంపులో ఉచితంగా బీపీ, షుగర్, ఎకో టెస్ట్, ECG మరియు టెస్టులు చేయడం జరిగింది ఉచితంగా. ఈ కార్యక్రమానికి విశేషంగా ప్రజలు హాజరై అన్ని టెస్టులు చేయించుకుని తృప్తి పొందారు.
మెడికల్ క్యాంప్కి సుమారు 200 మంది వచ్చి పరీక్షలు చేయించుకున్నారు. డాక్టర్లు తగు సూచనలు ఇచ్చారు. డాక్టర్ మౌనిక, కాబట్టి ఆ డాక్టర్లకి వారి బృందానికి ఉదయపు నడక మిత్ర మండలి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉంది.
రత్తయ్య వీధిలో ఉన్నటువంటి ఉదయపు నడక మిత్రమండలి వారి ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. మా ఉదయపు నడక మిత్రమండలి ప్రతి నెలవారీలో చివరి ఆదివారం నాడు హెల్త్ ప్రోగ్రామ్స్ జరుగుతాయి. దీనిని మార్నింగ్ వాకర్స్ మచిలీపట్నం వారందరూ కూడా వినియోగించుకుని మా ఉదయపు నడక మిత్రమండలిలో సభ్యులుగా చేరి వారి ఆరోగ్యాన్ని పెంపొందించుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. సరే.
ఒమేగా అను హాస్పిటల్స్ నుంచి మాట్లాడుతున్నాము. Omega Anu hospitals association with walkers అసోసియేషన్తో ఇవాళ ఫ్రీ క్యాంప్ నిర్వహించబడినది. ఇందులో 200+ పేషెంట్లు వచ్చారు. ఫ్రీ టెస్టులు చేయించుకున్నారు, ఈసీజీ, ఈకోల్ చేయించుకున్నారు, ఫ్రీగా బ్లడ్ షుగర్ చూశారు, బ్లడ్ ప్రెషర్ చూశారు, రెఫరల్ చేశారు. ఇక్కడ నుండి వచ్చిన మా హాస్పిటల్స్ వచ్చిన వాళ్ళకి తక్కువ ధరల్లో ట్రీట్మెంట్ చేయబడుతుంది. తర్వాత ఇక్కడికి మన డాక్టర్ దినేష్ కుమార్ గారు, సీనియర్ కార్డియాలజిస్ట్ గారు, ప్రతి వెన్స్డే ఇక్కడ మన హాస్పిటల్ పేరేంటి, మధ్యాహ్నం 2 నుంచి 4 వరకు రాబడతారు. వచ్చి ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలాగే మన అనుమై బేబీ హాస్పిటల్ రామారావుపేట రింగ్ రోడ్ దగ్గర ఉంది. చాలా మంచి ట్రీట్మెంట్ జరుగుతుంది. High risk pregnancy, neonatal care చాలా బాగుంటుంది. Senior gynaecologist, senior neonatologist, senior paediatricians ఉండబడతారు. చాలా మంచి ట్రీట్మెంట్ జరుగుతుంది, తక్కువ ధరల్లో ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మచిలీపట్నంలో మన మార్నింగ్ వాకర్స్ అసోసియేషన్ తరపున ఒమేగా అను హాస్పిటల్ విజయవాడ నుంచి ఇక్కడ మెగా క్యాంప్ నిర్వహించాము. మన మెగా క్యాంప్లో బీపీ, షుగర్, ఇంకా కార్డియాక్ చెకప్లో ECG and 2D echo, gynaecology and paediatrician సేవలు అందిస్తున్నాము. క్యాంప్ నుంచి వచ్చిన ప్రజలకి ఇక్కడే తగు మా మందులు కూడా ఇస్తున్నాము. అండ్ ఇంకొకటి, వాళ్ళకి ఏదైనా ఇబ్బంది ఉండి పెద్ద టెస్టులు చేయించుకోవాలి అంటే హాస్పిటల్కి వచ్చినప్పుడు క్యాంప్ నుంచి వచ్చిన పేషెంట్స్కి ఎక్కువ డిస్కౌంట్ ఇచ్చేసి వాళ్ళకి ఏదైనా ఆపరేషన్స్ చేయాలన్నా కానీ ఎన్టీఆర్ వైద్య సేవ కింద మరియు ఇన్సూరెన్స్లో కూడా మనము తగు సహాయం అందిస్తాము. ప్రత్యేకంగా ఈరోజు మనము ఇక్కడ మార్నింగ్ వాకర్స్ అసోసియేషన్ తరపున క్యాంప్ నిర్వహించినందుకు అను ఒమేగా హాస్పిటల్ సైడ్ నుంచి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ మనకి ఈరోజు 150 నుంచి 200 మెంబర్స్ వరకు అందరికీ టెస్టులు చేయడము, వాళ్ళకి తగు సలహాలు ఇవ్వడము అన్నీ మనం చేసాము. ఇలాగే కంటిన్యూ చేయాలని, ఇక్కడ నుంచి వచ్చే ప్రజలకి మనం మంచి ట్రీట్మెంట్ అందజేద్దాము. హాస్పిటల్కి వచ్చి కూడా చూపించుకోవచ్చు. క్యాంప్ నుంచి వచ్చే ప్రజలకి ఖచ్చితంగా అక్కడ ఫ్రీ చెకప్ కూడా చేయిస్తాము. ఓకేనా? Thank you అండి.